నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సోలార్ లైట్ పరికరంతో మిరప తోటలో చీడపురుగులు నియంత్రిస్తున్న ములుగు జిల్లా రైతుల అనుభవాలతో పాటు ప్రధాన పంటగా బొప్పాయి, అందులో అంతరంగా బంతి సాగు చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన సాగుదారు విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. పదండి. వ్యవసాయం మీద ఉన్న మక్కువతో ఉపాధ్యాయ వృత్తిని వీడి సాగువైపు అడుగులు వేశారు. సాగుపై సరైన అవగాహన లేకపోవడంతో ఆదిలో అన్ని అడ్డంకులే ఎదురయ్యాయి. ఏ పంట సాగు చేసినా నష్టాలే పలకరించాయి. చేస్తున్న పొరపాట్లను గుర్తించి నేలతత్వం తెలుసుకున్నారు. పండ్ల తోటల సాగుకు శ్రీకారం చుట్టి లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన సాగుదారు. తనకున్న రెండు ఎకరాల పొలంలో బొప్పాయిని ప్రధాన పంటగా పండిస్తూ అందులో బంతిని అంతరంగా సాగు చేస్తూ విజయపదంలో ముందుకెళ్తున్నారు రైతు జనార్దన్ రావు. పడిన చోటే లేచి నిలబడి సాగులో సవాళ్లను ఎదుర్కొని తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న జనార్దన్ రావు విజయగాథ మీకోసం.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గుమ్మడ గ్రామానికి చెందిన రైతు కిల్లాడ జనార్దన్రావు గత పది సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. గతంలో ఉపాధ్యాయుడిగా పనిచేసిన జనార్దన్రావుకు ఆ వృత్తి పెద్దగా సంతృప్తిని ఇవ్వకపోవడంతో రెండు వేల పన్నెండులో సేద్యం వైపు అడుగులు వేశారు. సేద్యంపై అవగాహన లేదు, ఏ పంట వేయాలో తెలియదు. అయినా మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగాడు. ప్రారంభంలో పామాయిల్ తోటలను సాగు చేశారు ఈ సాగుదారు. అది అంతగా కలిసి రాకపోవడంతో అరటి సాగు చేశారు. అరటి సేద్యమూ అంతంత మాత్రంగానే ఉండటంతో నేల తత్వం తెలుసుకుని పంటలను సాగు చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. భూపరీక్షలు నిర్వహించి పోషకాల లోపాలను గుర్తించారు. నిపుణుల సూచనల మేరకు నేలకు పోషకాలను అందించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి బొప్పాయి సాగుకు శ్రీకారం చుట్టి లాభాల బాటలో పయనిస్తున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా బొప్పాయి సాగు చేస్తూ మంచి ఫలితాలను పొందుతున్నారు జనార్దన్ రావు. ఉద్యాన శాస్త్రవేత్తల సలహాలను, సూచనలను తీసుకుని సాగులో మెళకువలను పాటిస్తున్నారు. మల్చింగ్, డ్రిప్ వంటి పద్ధతులను అనుసరిస్తూ నాణ్యమైన దిగుబడిని సొంతం చేసుకుంటున్నారు. వచ్చిన దిగుబడిని స్థానిక మార్కెట్లలో విక్రయిస్తూ లాభాలను సొంతం చేసుకుంటున్నారు. ఒకప్పుడు ఉపాధ్యాయుడిగా జీతం తీసుకునే తాను నేడు నలుగురికి ఉపాధి కల్పిస్తున్నానని, ఇది ఎంతో సంతృప్తిని అందిస్తోందని చెప్తున్నారు జనార్దన్.
రెండు వేల పన్నెండు నుంచి వ్యవసాయం చేయాలనే కోరిక నాకు కలిగి నేను ఎన్నెన్నో వ్యవసాయాలు చేసుకుంటూ లాస్ట్కి ఏమొచ్చి బొప్పాయి సాగు, బొప్పాయిల అంతర పంట బంతి, చాలా రకాల వ్యవసాయాలు చేసుకుంటూ ఈరోజు ఏమొచ్చి చాలామంది లేబర్కి నేను ఉపాధి కల్పించే రీతిలో అవకాశం చూపించుకుంటున్నాను. దీనివల్ల నాకు చాలా ఆనందము ప్లస్ తృప్తిని పొందగలుగుతున్నాను. ప్రతిరోజు అన్నిటికంటే నా శారీరకంగా మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతాననే సంతృప్తి నాకు మిగులుతుంది. దీంతో ప్రతి నెల ప్రతి సంవత్సరము బొప్పాయి వేస్తే ఇరవై సుమారు రెండు సంవత్సరాల కాలము ఇది మనకు పంటనిస్తుంది. ఆరు నెలల కాలం మొక్క ఎదుగుతుంది. ఎదిగిన నుంచి పద్దెనిమిది నెలలు కంటిన్యూగా కాపునిస్తూ మంచి ఆదాయం పొందడానికి అవకాశం వస్తుంది. బొప్పాయి సాగు చేయాలంటే ముందుగా వేసవిలోనే ఏప్రిల్లో మంచి మంచి దుక్కులు దున్ని సాగు చేసుకొని ఆ సాగులో చక్కనైన ఎరువులు డిఏపి అని, సూపర్ అని, పొటాష్ అని దుక్కులని అందుబాటు చేసుకొని మే నెలలో seed Taiwan red lady seven eight six అనే సీడ్ని ఎంచుకున్నాను నేను. ఆ సీడ్ తీసుకొచ్చి ప్రతి కవర్లో మట్టెత్తి ఒక్కొక్క గింజను నాటుకొని సీడ్ని ఏమొచ్చి మే నెలాఖరు నాటి జూన్ మంత్ ఎండింగ్కి ఏమొచ్చి మొక్కొడ్డం అనేది నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ తోట అంతా కూడా జూన్ నెలలో మా వడ్డం అనేది చేశాము. ఈ టైంలో వచ్చి ఈ మొక్క ఎదుగుదల ఈ విధంగా వచ్చింది. దీన్ని తయారు చేయాలని అంటే చాలా వరకు జాగ్రత్తలు వహించాలి. చాలా వరకు నేను నీట్గా అంటే దాన్ని ఏంటంటే కలుపు లేకుండా చేసుకుంటూ వ్యవసాయాన్ని చక్కగా నెరవేర్చుకుంటున్నాను. దీనిలో మన ఆగస్టులో వచ్చి అంతర పంట వేద్దామని ఆలోచన కలిగింది. ఆ అంతర పంట ఈ బంతి సాగు చేశాను. బంతి సాగుకు నాకు సుమారు ఒక తొంభై వేలు వరకు పెట్టుబడి అయ్యింది. అయినప్పటికీ దానికి మించిన ఆదాయం నాకు కనబడ్డది. ఇప్పుడు చాలా వరకు అయ్యప్ప స్వాములకి అమ్మకం చేసుకుంటూ బయట కొంతమంది లేబర్ వచ్చి మేము కొనుక్కుంటూ చిల్లర వర్తకులు కూడా తీసుకెళ్తున్నారు. ఈ సాగు చేయడం వల్ల నాకు చాలా ఆనందం పొందుతాను. ఏంటంటే దైవికంగా కొంతవరకు నేను మంచి పువ్వుని అందిస్తానని ఒక ఆనందం పొందగలుగుతున్నాను. పది మంది లేబర్ని ప్రతిరోజు నా తోటలో పువ్వులు కోసుకోవడానికి ఉపయోగించుకోవడానికి అవకాశం కలుగుతుంది. నెక్స్ట్ ఏమొచ్చి ఈ బంతి సాగు ఇంటర్ క్రాప్ వల్ల అదనంగా ఒక లక్ష రూపాయల పైన నాకు ఆదాయం పొందగలుగుతున్నాను. బొప్పాయి సాగు అనేది సుమారు మళ్ళీ ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కూడా దీని మీద నాకు పంట వస్తుంది. ఆ వచ్చే పంట ఈ రెండు కలిసి చూస్తే నాకు ఎకరాకాడికి ఒక యాభై వేల నుంచి అరవై వేలు మదుపు, ఒక సుమారు ఒక ఎనభై వేలు అయినప్పుడు కూడా నాకు ఎకరాకి ఒక రెండు లక్షల వరకు ఆదాయం వచ్చే అవకాశం కనబడుతుంది. దీనివల్ల ఈ వ్యవసాయం చేయడం నేను మంచి ఆసక్తి చూపిస్తాను. ఇతరత్ర వ్యవసాయం నా దగ్గర చాలా వరకు చేస్తాను, కానీ దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది నేను చేస్తాను. దీంతో లాభం పొందగలుగుతాను. చాలా వరకు నేను చూశానండి, బొప్పాయి ఒక్కొక్క దగ్గర మంచి దిగుబడి వస్తుంది, నేను చేస్తే బాగుంటుంది ఏమని ఆలోచన చేసి స్టార్ట్ చేశానండి. రెండు వేల పద్దెనిమిది వరకు ఇది అరటి ఉండేది. అరటి తొలగించి దీన్ని వచ్చి బొప్పాయిగా స్టార్ట్ చేశాను. దీనికి మొజాయిక్ అని, పిండి నల్లని, తర్వాత ఆకు ముడతని చాలా వరకు అంటే సెన్సిటివ్ వ్యవసాయం అండి బొప్పాయి. ఆ సెన్సిటివ్ సెన్సిటివ్ వ్యవసాయానికి సరైన సిఫార్సు తీసుకుంటూ మందులు ఉపయోగించుకుంటే మాత్రం చాలా బాగుంది. అంటే ప్రతి టెన్ డేస్కి ఒకసారి కటింగ్ పడుతుందండి పంట. అంటే ఎప్పుడైతే కోత దశకు వస్తుందో కాయ, కోత దశ నుంచి ప్రతి వన్ వీక్ నుంచి టెన్ డేస్ ప్రతిరోజు కూడా కాయ ఏమొచ్చి చారు కనబడుతుందండి. తైవాన్ రెడ్ లేడీ అంటే అంటే దాని మీద ఏమొచ్చి పసుపు పచ్చది ఎరుపు బజ్జీలు వస్తాయి అనమాట. బజ్జి వచ్చింది అని అంటే కాయ అనేది తయారైనట్లు లెక్క. అక్కడి నుంచి ప్రతి పది రోజులకి కటింగ్ పడుతున్నాం. మన తోటను చూస్తారండి, చాలా వరకు బయ్యర్లు వస్తారండి. శ్రీకాకుళం ఏరియా నుంచి చాలామంది వస్తారు, పలాస శ్రీకాకుళము వచ్చి మాకు మార్కెట్ ఈ విధంగా ఉందండి, మీకు మేము వచ్చి కొంత అడ్వాన్స్ ఇస్తాము, ఆ అడ్వాన్స్ని బట్టి మాకు ఈ పలానా రేటుకి ఇవ్వండి అని అంటే దాన్ని బట్టి మనం ఎంతవరకు అయితే మన అవకాశం ఉంటుందో అవకాశం చేస్తామండి. పసుపు అని అల్లమని అంటే నీడనిచ్చే వ్యవసాయంలో ఏదైనా సరే అల్లం వేయొచ్చండి, పసుపు వేయొచ్చండి, తర్వాత వచ్చి ఈ పూల మొక్కలు కొన్ని సాగు చేయొచ్చండి. నాకైతే బ బంతిని ఎంచుకోవడం వల్ల నాకు బాగుంది సార్. ఈ తైవాన్ రెడ్ లేడీ కాకుండా దాదాపు వచ్చి నాలుగైదు రకాలు ఉన్నాయి సార్. ఆ నాలుగైదు రకాల కంటే నాకు ఇది బాగుంటుంది, నా సాయిల్కి అయితే ఇది సూటబుల్ అవుతుంది, నేను తైవాన్ రెడ్ లేడీ తీసుకు టెస్ట్ చేసుకున్నాను అండి. మనకు కోరమండలాలు వచ్చారు, ఈ సాయిల్కి ఏదైతే సూటబుల్ అవుతుంది అంటే బొప్పాయి బాగుంటుందండి మీకు వెయ్యండి అని అన్నారు. తర్వాత వచ్చి ఆ సాయిల్ టెస్టింగ్ అయిన తర్వాత ఏవేవి దీనికి అప్లై చేయాలో కూడా వాళ్ళు చెప్పారండి.
బొప్పాయి పంట చేతికి వచ్చేలోపు మొక్కల మధ్య ఉన్న ఖాళీల్లో అంతర పంటగా బంతి సాగు చేస్తున్నారు. బంతి ద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు ఈ సాగుదారు. పెట్టిన పెట్టుబడికి రెండింతల ఆదాయం బంతితో లభిస్తోందని, తద్వారా పెట్టుబడి ఖర్చులు అందుతున్నాయని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఫస్ట్ ఫ్లవ్ ఫ్లవ్ వేయడం అంటారండి. ఫ్లవ్ వేసాం. ఫ్లవ్ వేసిన తర్వాత దుక్కి జరిపించి దుక్కులోనే నాలుగు బస్తాలు సూపర్ రెండు ఎకరాలకి చల్లామండి. సూపర్తో పాటు రెండు పొటాషియం ఉపయోగించాం. కలుపు అయితే నీరు పెట్టిన ప్రతిసారి కలుపు వస్తూనే ఉంటుందండి. ఇది ఎందుకంటే మెట్టు వ్యవసాయం కాబట్టి ఈరోజు నీరు పెట్టాం, నీరు పెట్టిన ఒక ఫైవ్ డేస్లో మళ్ళీ మొలక వస్తుందండి. వస్తే దాన్ని వెంటనే గుప్పులు దవ్వించి ఏర్పాటు చేస్తాం. బొప్పాయి నుండి అయితే పక్షులకైతే అంత ఎఫెక్ట్ ఉండదండి. ఎందుకంటే కాయ కిందకు వస్తుంది, పక్షి నిలబడి తినే అవకాశం అయితే తక్కువ. అయినప్పుడు కూడా ఏమైనా ఒకవేళ కంగాలు అవుతుంది అనుకుంటే మాత్రం దానికి వచ్చి ట్రాప్స్ ఉంటాయండి, పసుపు పచ్చవి. ఆ ట్రాప్స్ వల్ల పిండి నల్లని, తర్వాత ఏమొచ్చి ఈ ఏమైనా పక్షులు ఎగిరి వాటిని చూస్తాయి, ఏదో ఇక్కడ మనిషి ఉన్నాడని కర్రకి అవి ఏర్పాటు ఏర్పాటు చేస్తామండి. కర్రకి ఏర్పాటు చేయడం వల్ల అవి ఎగిరి వీటి మీద ఉపయోగపడే పరిస్థితి చేయవండి. బొప్పాయి సాగు చేయాలంటే తప్పనిసరిగా రైతుకి ఏం చెప్పాలంటే రైతు చేయాల్సిన ప్రతి ఒక్క రైతు కూడా డ్రిప్ అనేది ఏర్పాటు చేయగలగాలండి. ఎవరైతే మళ్ళీ నెక్స్ట్ ఏదైనా బొప్పాయి చేయాలని అంటే ఏదైనా సాలు పోసి సాలులో బొప్పాయి నాటి ఏదో వ్యవసాయం చేస్తామంటే అంత సక్సెస్ అవ్వదండి. నేనైతే టోటల్ ఇదంతా కూడా డ్రిప్ ఏర్పాటు చేసాం. డ్రిప్ ఏర్పాటు చేసి డ్రిప్ ద్వారా ప్రతి రెండు గంటల కాలము ఎవ్రీడే, ఇప్పుడు సమయం ఎండలు వచ్చాయి కదండి, ఎవ్రీడే రెండు గంటల కాలము డ్రిప్లోనే వాటర్ పంపించుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ డ్రిప్లోనే మొత్తం మెన్యూర్ వెళ్తుందండి. అంటే న్యూట్రియన్స్ ఏవైతే అవసరం ఉంటాయో న్యూట్రియన్స్ అన్నీ కూడా డ్రిప్లో వెళ్తాయండి. డ్రిప్ ద్వారా పంపించడం వల్ల మొక్క గ్రోతింగ్ ఉంటుంది. తర్వాత కాయ తాలూకా షైనింగ్ వస్తుందండి, మంచి షైనింగ్ వస్తుంది ఈ న్యూట్రియంట్స్ పంపించడం వల్ల. దానివల్ల ఏమొచ్చి దిగుబడి వస్తుంది. పారతో గొప్ప తవ్వుకోవడం లేదంటే బొరుగుతో తవ్వుకోవడం, ఆడవాళ్ళు పెట్టి చేయించుకోవడం జరుగుతుందండి. నేను చేసే వ్యవసాయం అయితే ఆ విధంగా జరుగుతుంది. దుక్కు సాగు చేసి ఎరువులు ఇచ్చి పేడగత్తం పది టన్నులు తోలామండి. రెండు ఎకరాలకి పది టన్నులు తోలడం వల్ల మొత్తం అంతా సదునైపోయింది. సదునైపోయింది బోధులు తోలడం ఏర్పాటు చేస్తామండి. ప్రతి ఏడున్నర అడుగులకి ఒక బోధు చొప్పున ఏర్పాటు చేస్తామండి. ఏడున్నర అడుగులకు ఒక బోధ అంటే నేను టోటల్గా ఏమొచ్చి ఎన్ని అయితే వస్తాయో అన్ని బోధులు ఏర్పాటు చేసుకుని దాన్ని డ్రిప్ ఏర్పాటు చేసుకున్నాము. బోధి బోధులో ఏమొచ్చి మొక్కకి మొక్కకి ఆరున్నర అడుగుల డిస్టెన్స్తో మొక్క నాటడం చేస్తామండి. ఎందుకంటే సెంటర్లో వీలైతే ట్రాక్టర్తో మనం దున్నుకొని ఏడున్నర అడుగులు ఇవ్వడం వల్ల ట్రాక్టర్తో దున్నుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఈ మనుషులు మ్యాన్ పవర్ మన కలుపు తీయడం వల్ల చాలా వరకు పెట్టుబడి అవుతుందండి. ఈ బంతే కనుక వేయకపోతే నాకు ట్రాక్టర్తో కలుపు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే నాకు ఇది ఒక అదనపు ఆదాయం వస్తుందని ఉద్దేశించి బంతిని నేను సాగు చేయడం చేస్తాను.
బొప్పాయి సున్నితమైన పంట అని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని సూచిస్తున్నారు ఈ సాగుదారు. వైరస్ బారిన పడితే పంటనంతా కోల్పోవాల్సి వస్తుందని చెప్తున్నారు. చీడపీడల నివారణకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటంతో పాటు నీరందించే విషయంలోనూ మెళకువలు పాటించాలన్నారు.
బంతి వేయడం వల్ల దాదాపు నాకు ఇక్కడ ఎనిమిది ప్యాకెట్లు అంటే ఎనిమిది వేల మొక్క ఈ రెండు ఎకరాలకి బంతి మొక్క నాటాను. ఎనిమిది వేల మొక్కకి యావరేజ్ మొక్కకి ఐదు రూపాయలు చూసుకునే నాలుగు లక్షల రూపాయలు పంట వచ్చే అవకాశం ఉంటుందండి బంతి. ఈ నాలుగు లక్షల్లో ఒకవేళ ఒక యాభై వేలు అటు ఇటు పోయినప్పుడు కూడా పెట్టుబడి ఒక లక్ష అయినా నాకు రెండు లక్షల రూపాయలు బంతి మీద మిగులుతుందనే ఆలోచనతో నేను బంతి ఏర్పాటు చేస్తాను. ఇంటర్ క్రాప్గా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు ఎకరాల విస్తీర్ణం అండి. రెండు ఎకరాలకి సుమారు బొప్పాయికి బంతికి కలిపి రెండు లక్షలు అయ్యి ఉంటుందండి. బొప్పాయి అయితే అప్పటి రాదండి, మనకు ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అంటే డిసెంబర్ నుంచి జనవరి నెలాఖరికి నాకు బొప్పాయి కాయ అనేది కోతకు వస్తుందండి. దానికంటే ముందుగా బంతి అయితే మాత్రం ఇప్పుడు నాకు ఒక లక్ష ముప్పై వేలు ఆల్రెడీ పొందగలిసాను. మరొక రెండు లక్షల రూపాయలు పంట రావడానికి అవకాశం. గతంలో నేను ఇవే రెండు ఎకరాలు బొప్పాయి వేసాను. దాదాపు నాకు నలభై ఆరు టన్నులు దిగుబడి వచ్చిందండి. ఇంచుమించు ఒక ఎయిటీన్ మంత్స్లో అంటే సిక్స్ మంత్స్ మొక్క ఎదుగుదల అయ్యింది. వన్ వన్ ఇయర్లో నాకు ఫార్టీ సిక్స్ అదే నలభై ఆరు టన్నులు బొప్పాయి దిగుబడి వచ్చింది. టన్ను పదిహేను వేలు చొప్పున నేను అమ్మకం చేస్తానండి. నాకు దాదాపు బొప్పాయి ఓన్లీ బొప్పాయికి రెండు లక్షలు అయ్యి ఉంటుందండి. నాకు నా పదిహేను నాలుగు అరవై ఇంచుమించు ఆరున్నర లక్షలు వచ్చి ఉంటే రెండు లక్షలు పోతే నాలుగు లక్షల రూపాయలు నా బెనిఫిట్ వచ్చింది. ఇది చాలా ఉత్తమమైన వ్యవసాయం అని నేను చెప్తానండి. మంచి దిగుబడి వచ్చే వ్యవసాయం, చాలా భయంకరమైన వ్యవసాయం అని కూడా మళ్ళీ నేను సలహా ఇస్తానండి. ఎందుకంటే బొప్పాయి అనేది ఒక సెన్సిటివ్ వ్యవసాయం అండి. సెన్సిటివ్ వ్యవసాయం వల్ల అతి జాగ్రత్త. ఈ రోజు ఏదైనా తెగులు వచ్చింది అని అంటే మరుసటి రోజు చేద్దామని అనుకుంటే మాత్రం బొప్పాయి అనుకూలించదండి. తెగులు వచ్చింది అని అంటే ఉత్తర క్షణంలో సాయంకాలంలోగా దాన్ని ఏర్పాటు చేయగలిస్తేనే దిగుబడి వస్తుందండి. లేదంటే మాత్రం బొప్పాయి వల్ల అయితే ఏ విధమైన రైతు ఆదాయం పొందలేడు. ఆ విధంగా చేసుకుంటే మాత్రం యాభై రూపాయలు పెట్టుబడి పెడితే రెండు వందలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. లాస్ట్ టైం నేను వేసేటప్పుడు ఏమొచ్చి చాలా అద్భుతమైన వ్యవసాయం తయారైంది.
ఒక ఒక్కొక్క కాయ మూడు కేజీల నుంచి మూడున్నర కేజీలు ఎదుగుదల వచ్చిందండి. అయితే ఇలాగే మంచి టైంలో ఏప్రిల్ మార్చిలోను బీభత్సమైన గాలులు వచ్చాయండి. గాలితో మొత్తం దాదాపు నాకు పదిహేను ఇరవై టన్నులు పంట అంతా నేలకూరి పూర్తి పోయిందండి. అయినప్పుడు కూడా నాకు అంత బెనిఫిట్ వచ్చిందండి. అది ఒకవేళ కాపాడుకోవాలన్నా బొప్పాయికి అయితే మొక్క టైంలో ఏమవ్వదండి. కొంచెం చెట్టు ఎదిగిన తర్వాత మాత్రం ఏం చెయ్యాలన్నా దానికి అవకాశం ఆల్టర్నేషన్ అయితే మన దగ్గర లేదు సార్.
చూశారుగా రైతు జనార్దన్ రావు బొప్పాయి సాగు అనుభవాలను. మరి మీరు బొప్పాయి సాగు చేయాలనుకుంటే అతని అనుభవాలను పాటిస్తూ మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాం.